జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో హిందూ యాత్రికుల మీద పాకిస్తాన్ తీవ్రవాదులు దాడి చేసి చంపిన ఘటనకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. గోదావరిఖని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు హిందూ యాత్రికులపైన నరమేధం సృష్టించిన ఘటనకు వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. నగరంలోని వ్యాపార సంఘాలు, డాక్టర్లు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రతినిధులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ క్లబ్ ప్రతినిధులు, వివిధ కుల సంఘాల నాయకులు, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కార్యకర్తలు పాల్గొని చనిపోయిన అమాయక కుటుంబాలకు నివాళులు అర్పించారు. కళ్యాణ్ నగర్ రాజస్థాన్ భవన్ నుండి ప్రారంభమై గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు దీపాలతో, కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి Ayodhya Ravinder, one town circle inspector Indrasenareddy, Indian medical association IMA అధ్యక్షులు doctor Kyasa Srinivas, chamber of commerce Rajesh Sharma, Sahaja Rajender, Lions club Prasad తదితర ప్రముఖులు పాల్గొన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులపై, హిందూ యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి దాడి మూర్ఖపు చర్యలని, మతోన్మాద ముస్లింలు హిందూ యాత్రికులపైన దాడి జరపడం వారి యొక్క మూర్ఖత్వానికి పరాకాష్ఠాన్ని అన్నారు. భారతదేశంలో ఉంటూ, భారతదేశంలో తింటూ పరాయి దేశాలకి మద్దతు తెలిపే మతోన్మాదం మూర్ఖులు ఉన్నంత వరకు దేశానికి ఇబ్బందులు తప్పవని తెలియజేశారు. ఇలాంటి చర్యలను విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హిందూ సమాజాన్ని సంఘటితం చేసి ప్రతిచర్యలు చేయకపోతే లౌకికవాద ముసుగులో ఉన్న రాజకీయ నాయకులు ఇలాంటి చర్యలను ఖండించాలని, మతోన్మాదులకు మద్దతు తెలపకూడదని, భారతదేశంలోని హిందూ సమాజం అన్ని మతాలు తమవారిగా చూసే మంచితనం ఉన్నప్పటికీ ఉగ్రవాద ముస్లిం యొక్క బుద్ధిని హిందువులపై దాడులతో తెలుపుతున్నాయని తెలియజేశారు.
పహల్గావ్ గ్రామంలో పాకిస్తాన్కు చెందిన ముష్కర్లు అమాయకులైన ప్రజలపైన కాల్పులు జరిపి సుమారు 27 మంది మరణానికి కారణమైనారు. అటువంటి వ్యక్తులను మన దేశంలోకి అలౌ చేయకుండా ఎవరైతే అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయిందో వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా ఈరోజు అందరూ గోదావరిఖని ప్రాంతానికి చెందిన ప్రతి పౌరుడు స్వచ్ఛందంగా పాల్గొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఎవరైతే ప్రాణాలు వదిలిందో వారి ఆత్మకు శాంతి కూరాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కలగాలని, ఈ దేశం వారందరికీ కూడా సపోర్ట్గా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాంటి కుక్కలు ఎవరైతే ముష్కరులు ఉన్నారో వారిపైన చట్టపరమైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. చట్ట ప్రకారంగా వారికి శిక్ష పడే విధంగా మన పోలీస్ వ్యవస్థ కానీ తర్వాత ఆర్మీ కానీ పనిచేస్తుందని.
తెలియజేస్తూ.
ఏరియాలో అమాయకులైన హిందువులను అతి దారుణంగా చంపడాన్ని నిరసిస్తూ ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఈ నగరంకు చెందిన పుర ప్రముఖులందరూ కలిసి ర్యాలీ చేసి మానవహారం చేశారు. ఇట్లాంటి దాడులను హిందూ సమాజం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. ఇట్లాంటి చర్యలను భారతదేశం ఎప్పుడు కూడా ఒప్పుకోరు. ఇట్లాంటి చర్యలను భారత ప్రభుత్వం తీవ్రంగా దీని మీద చర్యలు తీసుకొని పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది. ఇలాంటి చర్యలను రానున్న కాలంలో ఈ దేశంలోని ప్రజలందరూ ముందుండి ఎదుర్కొంటారని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
మనకి మన దేశంలో మన పౌరులు 27 మంది ఒకటే ప్లేస్లో చనిపోవడము, బట్టలు ఉరికియడము ప్రతి ఒక్కరికి మనసు కలిసివేసినది. కాకపోతే ఏంటంటే ఈ టైంలో మనం ఎంతో ధైర్యంగా ఉండి మన నయా భారతాన్ని నిరూపించుకుంటూ, ఇంతకుముందు అయితే ఎప్పుడైనా మన మీద అటాక్ జరిగితే ఇంకొకటి అటాక్ జరుగుతుందేమో అని చూసేవాళ్ళం. ఇది నయా భారత్. మన దేశం, మన ప్రభుత్వం ఖచ్చితంగా ఉండి మన దేశానికి పూర్తి సెక్యూరిటీ ఇచ్చి, ప్లస్ ఆ బార్డర్ను కూడా, అంటే పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఖచ్చితంగా మనం తీసేసుకొని అక్కడ ఉగ్రవాదులు లేకుండా చేయాలని ఈ ఐఎంఏ తరఫున నేను కోరుకుంటున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, అడిగోపుల రాజు, బండ రాజేష్, దువ్వాసి తిరుపతి, కొండపర్తి లింగన్న, డాక్టర్ క్యాస శ్రీనివాస్, సాజా రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.